గురుగారు, మా పెళ్ళిళ్ళ సమయంలో అయితే ఎవరిని ఇద్దరు జాతకాలు పెళ్ళికి చూడాలంటే ఎన్ని గణాలు ఉన్నాయి, ఎక్కువ ఉంటే కనుక ఆ గణాలు చూసి వీళ్ళు బాగా కలిసి ఉంటారని పెళ్ళిళ్ళు చేసేవారు. కానీ ఇప్పుడు కొత్తగా వింటున్న పదం షష్టాష్టకాలు. అసలు అవి మా చిన్నప్పుడు అయితే వినలేదండి. ఇప్పుడు ఇంకా అది ఎంత ఎక్కువైపోయిందంటే షష్టాష్టకాలు ఉంటే భార్యాభర్తలు ఒకరికి ఇదవుతుంది. అసలు షష్టాష్టకాలు అంటే ఏంటి? నిజంగా షష్టాష్టకాలు అంత ప్రమాదమా?
కరెక్ట్ క్వశ్చన్ అమ్మా. షష్టాష్టకాల దోషాలు అనేటి దాదాపుగా 18 రకాలు ఉంటుందమ్మా.
అవి కూడా 18 రకాలు అంటే ఒక రకం రెండు రకం అంటే చూసుకోవచ్చు గురుగారు.
ఉంటుందమ్మా. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
మరి
మీరు ఏది కూడా ప్రతిదానికి ఇవి కూడా అట్లా ఉంటుందా, అవి కూడా అట్లా ఉంటుందా అంటే, ఇప్పుడు నీ ఇంట్లో మీరు ఐదుగురు ఉన్నారండి. మీ ఐదుగురు మనస్తత్వాలు ఒకటి ఒకటి వేరు వేరా కాదా? ఒకటే బ్లడ్ రిలేషన్ నుంచి వచ్చినాయి కదండి. మరి అట్లాంటప్పుడు అలాంటి అందరికీ ఒకటేలాగా ఉండాలి కదా, మనస్తత్వం వేరువేరుగా ఉందా లేదా? కాబట్టి ప్రపంచంలో 680 కోట్ల జనాభా ఉన్నారండి. జీవపక్షాదులు ఎన్ని ఉన్నాయండి? కాబట్టి ఎవ్వరి మనస్తత్వానికి ఒకరికి కుదురుతుందా? కుదరదు. అందుకే ఏది కుదిరినా ఈ 12 రాసుల్లోనే, 12 లగ్నాలలోనే, 27 నక్షత్రాలలోనే జరగాలి, అద్భుతాలు జరుగుతాయి. అవునా?
అవునండి.
కాబట్టి ఇన్ని రకాలు ఉంటాయండి. అయితే షష్టాష్టకాల దోషాలకు వచ్చేసరికి చాలామంది ఏం చేస్తారు కదా అంటే, మొన్న వేణుస్వామి గారు చెప్పారు కదా అండి, ఆయన పండితుడేనండి, కానీ ఎందుకు పొరపాటు చేశాడో తెలియదు.
చెప్పారు.
ఎప్పుడైనా కూడా జనరల్గా ఆయన చూసింది వాళ్ళ జాతకాలను బట్టి కాదండి, వాళ్ళు జరిపిన ముహూర్తాన్ని బట్టి కుండలేసాడండి. అసలు ముహూర్తాన్ని బట్టి కుండలు వేయకూడదండి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, షష్టాష్టకాల దోషాలకు లగ్నం నుంచి చూస్తామండి. షష్టాష్టకాలను లగ్నం నుంచి చూసినప్పుడు ఒకవేళ శుభగ్రహ దృష్టిలు ఉన్నాయనుకోండి, 70% విడిపోరండి. షష్టాష్టక అందుకే వెనకటి వాళ్ళు ఏం చేస్తారు కదా అంటే పట్టించుకోపోదురు. అందుకే ఎందుకంటే 75% షష్టాష్టకాల దోషాలకు ఏదో ఒక గ్రహాల చూపు ఉంటుందండి. కాబట్టి ఎక్కువ పట్టించుకోపోతురు అయ్యగారులు కూడా, దాన్ని పంచాంగంలో కూడా ఎక్కియలేదండి. కాబట్టి ఏదన్నా మంచి చెడు
షష్టాష్టకాలు అన్నవి దీనిలో లేవా అండి? పంచాంగంలో లేవా?
లేదు, పంచాంగంలో లేవు, జిల్లో ఉన్నాయి, జాతకంలో ఉన్నాయి, జాతకంలో ఉన్నాయి. ఇప్పుడు పంచాంగంలో అండి, మీకు ఒక విషయం తెలుసా అండి, పంచాంగంలో ఇవి ఉండేయండి, వనరుడు, ఇంద్రుడు, యమధర్మరాజు, ఈ ముగ్గురు ఉండరండి. కానీ జాతక కుండల్లో ఈ ముగ్గురు కీలక పాత్ర పోషిస్తారు తెలుసా?
చాలా కీలక పాత్ర పోషిస్తారు. అదేవిధంగా ఈ అష్టాష్టక దోషాలు కూడా, షష్టాష్టక దోషాలు కూడా ఏదైనా శుభగ్రహ దృష్టి ఉన్నదనుకోండి, వాళ్ళు విడిపోరండి, ఇంకా స్ట్రాంగ్ అయిపోతారు. ఒకవేళ బాగా అతి అతి భయంకరంగా ఇట్లా నీచంగా చూస్తే కనుక విడిపోతారండి. అంతే అంతే తప్ప దానికి పెద్ద అది చిన్న పరిహారం అండి, జస్ట్ 2 గంటల పరిహారం అది, అంతే తప్ప అది పెద్ద భూతద్దంలో పెట్టి చూడాల్సిన అంశం అయితే కాదండి.
అసలు అంటే ఏంటండి షష్టాష్టకాలు అన్నవి ఎలా చూడాలి? అంటే అమ్మాయి నక్షత్రం వైపు నుంచి చూడాలా, అబ్బాయి నక్షత్రం వైపు నుంచి?
అమ్మాయి వైపు నుంచి చూడాలండి, అబ్బాయి వైపు నుంచి కాదండి.
అమ్మాయి వైపు.
అమ్మాయి వైపు నుంచి కొన్ని పద్ధతులు జాతకాలు ఉంటాయండి. ఇప్పుడు నేను అది చెప్పాను అనుకోండి, మీకు ఒక ఎపిసోడ్ అవుతుందండి.
అవునా అండి? అంతేగాని ఆరోది ఎనిమిదోది అని కాదా అండి?
కాదండి, ముహూర్తం బట్టి కాదండి.
అంటే ఇప్పుడు ఒక మిథున రాశి అనుకోండి.
అమ్మాయి జాతకాన్ని లేదు అబ్బాయి జాతకం ఉన్నా అది పనిచేయదండి. అబ్బాయి జాతకం అమ్మాయి జాతకం రెండు ఉండాలి. ఫస్ట్ అమ్మాయి చూడాలి. అమ్మాయి చూసిన తర్వాత అమ్మాయి లోపట ఉంటే అప్పుడు అబ్బాయి లోపట ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది.
అంటే మేమేమనుకుంటున్నాం అంటే షష్టాష్టకాలు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మిథున రాశి ఉందండి. మిథున రాశి నుంచి ఆరో రాశికి కుదరదేమో, మిథున రాశి నుంచి ఎనిమిదో రాశికి కుదరదేమో, అలా కాదా అండి షష్టాష్టకాలు అంటే?
అలా కాదండి, అలా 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 ఉంటుందండి. రాశులు కాదు, లగ్నం, లగ్నం అండి.
లగ్నంలో.
అట్లా మేము ఇప్పుడు మేషలగ్నం అయింది అనుకోండి, మేషలగ్నం నుంచి చూడాలి.
ఓకే. ఆహా!
ఎక్కువ రాసులు పట్టించుకోవద్దండి.
6, 8 రాసులు పట్టించు.
సూచిక రాసులు అనేటి కేవలం సూచిక శాస్త్రం అండి.
హ్మ్. హుహు.
రాసులు అనేటివి ప్రపంచ చరాచర జీవుల మీద ప్రపంచ మనుగడతో సంబంధించి, రాజకీయ మనుగడ సంబంధించి టోటల్గా మన వాతావరణ పరిస్థితులు, ఖగోళ పరిస్థితులు ఇవన్నీ చెప్పే అందులో మనం కూడా ఉంటాం కాబట్టి మనది కూడా ఒక 25% యాడ్ అవుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప రాసులన్నిటి ఎక్కువ ఎప్పుడు చూసుకోకూడదండి.
హ్మ్. సో, ఇప్పుడు మీరన్నది లగ్నం పట్టి చూడాలి షష్టాష్టకాలన్నది.
అవునండి.
ఇప్పుడు లగ్నం అన్నది కరెక్ట్ టైం లేదనుకోండి. లగ్నం కరెక్ట్‌గానే చెప్పగలమా? అంటే ఎంత టైముని బట్టి ఒక లగ్నం ఉంటదండి? ఒక లగ్నం ఎన్ని గంటలు?
4 గంటలకు ఒక లగ్నం చేంజ్ అవుతుంది.
4 గంటలకు ఒక లగ్నం.
4 గంటలకు ఒక లగ్నం చేంజ్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
అది 4 గంటలకు లగ్నం చేంజ్ అయింది అనుకోండి, మీరు ఒక 1 అవర్ అటు ఇటు ఇచ్చినా కూడా మీ గుణగణాలను బట్టి, మీ రూపురేఖలను బట్టి తెలుసుకోవచ్చమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఫోటో ఉంటే రూపురేఖలను బట్టి ఆ లగ్నాన్ని ఈజీగా క్యాచ్ చేసి పట్టేయచ్చు.
హ్మ్. హ్మ్.
మీరు ఎంతలా ఇటొక గంట అటొక గంట ముందు వరుసలా ఏది ఖచ్చితంగా టైమింగ్స్ ప్రకారం ఉండదండి, నిమిషాలతో పాటు.
హ్మ్. హ్మ్. అవునండి.
వాళ్ళు డాక్టర్లు చెప్తారు కదండి 6 గంటల 10 నిమిషాలని, ఆన్నే అది చేస్తారండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడైతే అన్నిట్లో కామన్ టైమ్ వచ్చింది కానీ, ఒక 10 ఏళ్ల క్రితం అయితే ఒక్కొక్క వాచ్ ఒక్కొక్క టైం చూపిచ్చేదండి. ఆ!
అవునండి, అవునండి,
అప్పుడు దాన్ని బట్టి టైం రాసారనుకోండి.
అంతే అంతే.
ఒకవేళ కరెక్ట్ టైం లేదనుకోండి, లగ్నం తప్పుగా ఉందంటే మొత్తం తప్పే కదండీ ఇంకా.
లగ్నం తప్పు రాదండి దాదాపుగా.
రాదు. హుహు.
మ్యాక్సిమం రాశి కానీ లగ్నం కానీ ఎప్పుడు కానీ తప్పు రాదండి.
హుహు.
ఎందుకంటే 4 గంటలకు ఒకసారి చేంజ్ అయ్యేది కదండి. అయితే ఎప్పుడు తప్పు వస్తుంది అంటే అండి, దీనిలో ఒకటి మనం గమనించుకోవాలి, వాళ్ళ మనిషి జీవితం చేంజ్ కాదండి, అంత అంత నిమిషాల మీద చేంజ్ కాదు. ఎందుకంటే ఆ రోజు అదే గ్రహంలో అదే ఉంటాయి, లగ్నం మాత్రం చేంజ్ అవుతుంది, లగ్నం మాత్రం చేంజ్ అవుతుంది.
చేంజ్.
ఎందుకంటే ఇప్పుడు 12 నుంచి 4 అని ఉంటుందండి ఒకటి ఫస్ట్ పాయింట్. 4 నుంచి 8 లగ్నం చేంజ్ అవ్వడం, 8 నుంచి 12 మూడా, ఇక మిగతా 3 మీరు లెక్కేసుకోండి.
12.
12 నుంచి 4, 4 నుంచి 8, 6 లగ్నాలు చేంజ్ అవుతాయి.
6 లగ్నాల రోజు.
తర్వాత రోజు మళ్ళీ 6 లగ్నాలు చేంజ్ అవుతాయి అట్లా.